నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. ఖమ్మం పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కూసుమంచి బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన మీటింగ్ నందు తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచారం శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
నన్ను గెలిపించడమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలి అని, ఇందిరమ్మ రాజ్యం రావాలి అని కాంగ్రెస్ పార్టీని కూడా అధికారంలోకి తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఈ జిల్లా నుంచి ముగ్గురికి మంత్రులు ఇచ్చారు. ఒకటి భట్టి విక్రమార్క గారు, రెండు తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు మూడోది మీరు దీవించిన మీ సీనన్నకి. ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చామో ఇచ్చిన హామీలు కొన్నింటిని పూర్తి చేశాం. స్పష్టంగా మీకు కొన్ని హామీలు మళ్ళీ చెప్తున్నాను. ప్రతి గ్రామంలో అర్హులైన వాళ్ళందరికీ తెల్ల కార్డులు ఇవ్వటం జరుగుద్ది. అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి పెన్షన్ ఇవ్వటం జరుగుద్ది. ప్రతి పేదవాడికి ఇంటి స్థలముతో పాటుగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుద్ది. రైతన్నలకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరుగుద్ది. అంతేకాదు, గతంలో పది సంవత్సరాలు పరిపాలించిన పెద్ద ఆయన కర్ర పట్టుకొని మళ్ళీ మాయ మాటలు చెబుతూ మన బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పొందబెట్టాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, మతతత్వాన్ని రెచ్చగొడుతూ, కులతత్వాన్ని రెచ్చగొడుతూ, రాములోరి పేరు చెబుతూ, అక్షంతలని చెబుతూ మాయ మాటలు చెప్పే బీజేపీ పార్టీకి కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి కొడుకు మన నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో భాగంగా మీ అందరూ మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు, హస్తం గుర్తు, రఘురామిరెడ్డి గారి గుర్తు, మనందరి గుర్తు, కాంగ్రెస్ పార్టీ గుర్తు. హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు గెలిపించి వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతున్నా. గొంతుకు సహకరించిన కారణం చేత ఇంకా చాలా విషయాలు చెప్పాలని ఉన్నా నొప్పిగా ఉంది, ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. గ్రామాల్లో ఏవైతే మీకు అవసరమైన సిసి రోడ్లు, తాగునీరు, సాగునీరు శాశ్వత.